శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఇంతకుముందు కుటుంబ స్థానం గురించి చెప్పుకున్నాం. తృతీయం అనగా సోదరి స్థానం. తృతీయం అంటే సోదరి స్థానం. శోభ సోదరి స్థానమే కాదు, ఇరుగు పొరుగు వారు, చుట్టాలు, బంధువులు, ఏంటి అలాగే అన్నదమ్ముల స్థానం, ఏంటి కమ్యూనికేషను, అది ఎదుటివాడితో నువ్వు ఎలా మాట్లాడుతావు అనేది తెలియ తెలియజేస్తుంది కమ్యూనికేషన్. కుటుంబ ఇది తృతీయంలో గురువు ఉంటే ఏ ఏ భావంలో ఉంటే ఆ భావకారకత్వాలు నాశనం అయిపోతాయి. రాహు కర్మ రిజిస్ట్రీ. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంది. ఏంటి తృతీయంలో గురువు ఉంటే ఏంటి ఆ స్థానం రాహు కర్మతో ఉంటుంది. రాహు కర్మ అంటే చెప్పాను, గ్యాంబ్లింగు, మోసం చేయడం, ఏంటి కప్పిపుచ్చుకోవడం, ఆ స్థానం మీద అంతా మోసం ఉంటుంది. ఆ ఆ స్థాన బంధుత్వాలకి, ఆ భావ బంధుత్వాలకి అన్నిటికి కూడా రాహుకర్మ ఉంటుంది అన్నమాట. ఏంటి అయితే ఇరుగు పొరుగు వారు మిమ్మల్ని మోసం చేయొచ్చు, అన్నదమ్ములు మోసం చేయొచ్చు, ఆస్తి పంపకాలలో నిన్ను మోసం చేయొచ్చు, లేకపోతే ఏదో విధంగా నీకు చేతబడులు చేయడం, అది చేయడం, చేసి చంపేయడం, ఆస్తి కొట్టేయడం, ఇలాంటి దుర్మార్గపు ఆలోచనల్లో ఉంటారు అన్నదమ్ములు. ఏంటి అలాగే ఇరుగు పొరుగు వారు కూడా అలాగే ప్రవర్తిస్తుంటారు. ఏంటి అదిమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. తృతీయంలో గురువు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు వారితోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటి అలాగే ఏ భావంలో గురువు ఉన్నా ఆ భావ బంధుత్వాలకి, ఆ భావ కారకత్వాలు అన్నీ చీటింగ్ వల్ల మీకు లాస్ జరుగుతూ ఉంటుంది. అది ఏ భావంలో ఉన్నా ఆ భావ బంధుత్వాలు, ఆ భావ కారకత్వాలు పంచమంలో ఉంటే కొడుకులే నిన్ను మోసం చేస్తారు, సంతానమే నిన్ను మోసం చేస్తుంది. ఏంటి చతుర్థిలో ఉంటే తల్లిగారి వల్ల నువ్వు మోసపోతావు ఖచ్చితంగా. అలా అష్టమంలో ఉంటే పోటీల్లోని వాటిల్లోని కూడా నీకు మోసం జరుగుతూ ఉంటుంది. నీ నీ నిన్ను ఓడించి నిన్ను ఏదో విధంగా గ్యాంబ్లింగ్ చేసి అవతల గెలుస్తారు, నువ్వు ఓడిపోతుంటావు. అది సప్తంలో అంటే బిజినెస్ పార్ట్నరు ఎదుటి మనిషి మోసం చేస్తారని వీడియో కూడా పెట్టాను. ఏంటి అష్టమంలో ఉంటే అత్తగారి వల్ల మోసపోవడం. ఏంటి ఇలాగా అన్ని భావ ఏ భావాలు ఉంటే ఆ భావ కారకత్వాలతోటి జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. శ్రీ మాత్రే నమః.